హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్ల బిల్లుల్లో కదలిక అయితే ఏర్పడిందండి. మరి కాసేపట్లో జమ అయ్యే జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక చిత్తూరు, అదేవిధంగా ఒంగోలు, కడప, తెనాలి, పొదిలి, రైల్వే కోడూరు, మచిలీపట్నం, కలా కళ్యాణదుర్గం, కందుకూరు, కొత్త చెరువు, మడకశిర, పామర్రు, మార్కాపురం, అదేవిధంగా ఈ బిల్లులన్నీ కూడా కదలికైతే ఏర్పడిందండి. మరి కాసేపట్లో అయితే జమ కానున్నాయి. అదేవిధంగా కాకినాడ, ముమ్మడివరం, ఆలూరు, పోలవరం, అమలాపురం, నంద్యాల, రాయచోటి, వింజమూరు, వెంకటగిరి, పొదిలి, తిరువూరు, రంపచోడవరం, రాజోలుకు సంబంధించిన బిల్లుల్లో కూడా కదలికైతే వచ్చింది. అవి కూడా మరి కాసేపట్లో అయితే జమ కానున్నాయి. సీతమ్మధార, విశాఖపట్నం, కొత్త చెరువు, అదేవిధంగా కదిరి, మచిలీపట్నం, విజయవాడ, బుచ్చిరెడ్డిపాలెం, నంద్యాల, శ్రీకాళహస్తి బిల్లులు కూడా మరి కాసేపట్లో అయితే జమ కానున్నాయండి. ఇక ఏపీ ఉద్యోగ పెన్షన్లకి పూర్తి స్థాయిలో అయితే ఐదో తేదీ అయితే జమ కానున్నాయండి. ఈరోజు కొంత బిల్లులు జమ అయినప్పటికీ కూడా ఇంకా పెండింగ్లు అయితే ఉంటాయి, ఫిఫ్టీ పర్సెంట్ బిల్లులు కూడా అయితే అవన్నీ కూడా ఏపీ ప్రభుత్వానికి నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే నాలుగో తేదీ అయితే రానున్నాయి. కాబట్టి ఐదో తేదీ పూర్తి స్థాయిలో అయితే జీతాలు, పెన్షన్లు జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.